హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో ఇటువంటి ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదండి. అంటే మనం కొబ్బరి నీళ్ళు తెచ్చుకున్నప్పుడు, ఇలా కూల్ డ్రింక్స్ తెచ్చుకున్నప్పుడు, ఇంకా వాటర్ బాటిల్స్ కూడా అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి కదా. ఇంకా ఇలా డిష్ వాష్ బాటిల్స్ అండి, డిష్ వాష్ చెలికి వచ్చే బాటిల్స్ ఉంటాయి కదా, అవి కూడా మనం వెంటనే పడేయకుండా చక్కగా ఉపయోగించుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడతాయండి. ఆ ఐడియాస్ ఏంటో ఇప్పుడు చూసేద్దామండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఐడియా చూద్దాం. ఇటువంటి బాటిల్ ఉంటే కనుక చక్కగా ముందుగా కట్ చేసుకోవాలండి. హాఫ్ వరకు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు ఇంకా మనం దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. పుల్లల చీపురు అండి. పుల్లల చీపురు కొన్నప్పుడు బాగా టైట్గానే ఉంటుంది. బాగా ఇలా ఒక సన్నటి సువ్వతోనూ అలాగే తాడుతోనూ గట్టిగానే కడతారు. కానీ మనకి వాడగా వాడగా అదైతే లూజ్ అయిపోయి పుల్లలన్నీ ఊడిపోతూ ఉంటాయి మనం యూజ్ చేస్తున్నప్పుడు. ఆ ఇబ్బంది లేకుండా చక్కగా ఈ విధంగా చేసుకోవచ్చండి. బాటిల్ని ఈ విధంగా మనం చీపురుకు తొడిగి కొంచెం వేడి చేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో క్లాత్తో ప్రెస్ చేస్తూ ఉంటే చక్కగా అతుక్కుంటుందండి. ఇక తాడుతో కట్టాల్సిన పనే ఉండదండి. ఈ బాటిల్ అనేది బాగా చీపురికి అతుక్కుపోయి బాగా టైట్గా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా మనకి చీపురు లూజ్ అవుతుంది అనుకుంటే కనుక మళ్ళీ బాటిల్ని కొంచెం వేడి చేసుకుంటే చక్కగా టైట్ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయొచ్చు అందరూ కూడా. ఇలా పట్టుకున్నప్పుడు కూడా చెయ్యి నొప్పి లేకుండా చక్కగా గ్రిప్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇంకా సెకండ్ ఐడియా చూద్దాం. మనం పీతాంబరితో రాగి వస్తువులు, ఇత్తడి వస్తువులు క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాగే కదండి క్లీన్ చేస్తాము. డైరెక్ట్గా స్క్రబ్బర్ పైన అయినా వేస్తాము, లేదంటే ఇలా ఒక ప్లేట్లోనైనా వేసుకుని క్లీన్ చేసుకుంటాము. అలా చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకి పౌడర్ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అంటే మనం ప్లేట్లో వేసుకునేటప్పుడే ఒక్కొక్కసారి ఎక్కువ పడి మిగిలిపోయి వేస్ట్ అయిపోతూ ఉంటుందండి. లేదంటే కొద్దిగా వేసుకుంటే చాలక మళ్ళీ మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా నాకైతే ఈ సింపుల్ ఐడియా వచ్చిందండి. ఇది అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నేను చిన్నది బాటిల్ ఉంటుంది కదా, కూల్ డ్రింక్ బాటిల్ అండి, పెట్ బాటిల్లోకి పౌడర్ తీసుకొని మూతకైతే ఈ విధంగా హోల్స్ పెట్టుకున్నానండి. హోల్స్ పెట్టుకొని ఈ విధంగా పౌడర్ని చల్లుకుంటూ క్లీన్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ అని ఈజీగా అనిపించింది. దీంతో మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే మనీ కూడా సేవ్ అవుతుందండి. ఈ ఐడియా కూడా నాతో పాటు మీ అందరికీ కూడా హెల్ప్ అవుతుందని షేర్ చేశానండి. చూడండి, చక్కగా మనం డైరెక్ట్గా స్క్రబ్బర్ పైన వేసుకోవచ్చు, లేదంటే అలా వస్తువుల పైన కూడా చల్లుకుని క్లీన్ చేసుకోవచ్చు. ఈ బాటిల్స్ దేనికి ఉపయోగపడతాయిలే అని చెప్పేసి మనం జనరల్గా అనుకుంటూ ఉంటాము, కానీ ఆలోచిస్తే మనకే బోల్డ్ అన్న ఐడియాస్ వస్తాయండి. ఇప్పుడు ఇంకా థర్డ్ ఐడియా చూద్దాం. మన దగ్గర ఏదైనా కార్డ్బోర్డ్ షీట్ని తీసుకుని దానికి ఈ విధంగా ఒక కవర్ని అయితే అతికించుకోవాలండి. కొంచెం మందంగా ఉండే షీట్ అయితే తీసుకునండి. ఒకవేళ పలుచగా ఉంటే కనుక రెండు మూడు కలిపి కాస్త మందంగా ఉండేలాగా అతికించుకుని దానికి ఈ విధంగా కవర్ని అతికించుకోవాలి. కవర్ని అతికించేటప్పుడు ఒక చిన్న ఐడియా అండి. మనం పిల్లల పుస్తకాలకి అట్టలు వేస్తాం కదా, అట్టలు అయితే ఎలాగేస్తామో అదే విధంగా ఇలా అతికించుకుంటే మనకి నీట్గా వస్తుంది. దీనికి నాలుగు వైపులా నాలుగు బాటిల్స్ అండి, కూల్ డ్రింక్ బాటిల్స్ ఏనండి, పెట్ బాటిల్స్ తీసుకున్నాను.
వాటిని ఈ విధంగా అతికిస్తే ఇది మనకి ఒక స్టాండ్ లాగా ఉంటుంది. కిచెన్లో ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. బాటిల్స్లో నేను కొద్ది కొద్దిగా ఇసుకను తీసుకున్నానండి. మనకి బాటిల్స్ నీట్గా నిల్చోవడానికి కొంచెం వెయిట్ ఉంటే నీట్గా ఉంటాయి కాబట్టి నేను కొద్ది కొద్దిగా ఒక గుప్పెడు దాకా ఇసుకను వేసి ఈ విధంగా తయారు చేసుకున్నాను. బయట మనకి ఆన్లైన్లో స్టీల్వి స్టాండ్స్ అవి దొరుకుతూ ఉంటాయి కదా, అవి కొనే పని లేకుండా కూడా మనం కొంచెం ఆలోచించి ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. ముఖ్యంగా అద్దె ఇళ్లలో ఉంటున్న వాళ్ళకి, అలాగే ట్రాన్స్ఫర్స్ ఎక్కువగా అయ్యే వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదండి, చాలా హెల్ప్ అవుతుంది. చూసారు కదా, కిచెన్లో ఈ విధంగా సర్దుకోవచ్చండి. మన దగ్గర చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా, పొడులు మసాలాలు వేసుకునే డబ్బాలు, వాటిని చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చిన్న kitchen ఉండి సామాన్ పెద్దగా పట్టట్లేదు అనుకున్న వాళ్ళకు కూడా ఈ ఐడియా తప్పకుండా హెల్ప్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ ఐడియా చూద్దాం. అంట్లు తోమడానికి లిక్విడ్స్ అవి కొన్నప్పుడు ఇలాంటి బాటిల్స్ వస్తాయి కదండి. అయిపోయిన తర్వాత ఈ బాటిల్స్ కూడా పడేయకుండా మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్ వాష్ అండి, నేను ఈ బాటిల్లోకి ఈ విధంగా హ్యాండ్ వాష్ వేసాను అనమాట. బాటిల్ భలే బాగుంటుందండి. చిన్న బాటిల్ అయితే మనకి ఇంకా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే టైం దొరికినప్పుడు ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ చూడండి, మీకు హెల్ప్ అవ్వచ్చు. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ ఐడియా చూద్దాం. నేను చిన్న బాటిల్ తీసుకున్నానండి, cool drink bottle, pet bottle అన్నాను కదా, దాన్ని తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ముందుగా పై పార్ట్ని ఈ విధంగా కట్ చేసి తీసేసి ఆ తర్వాత ఇలా చిన్న చిన్న రింగ్స్ లాగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద బాటిల్ కన్నా ఇలా చిన్న బాటిలే కావాలండి. అలా కట్ చేసుకొని ఇప్పుడు ఇంకా చూడండి, బట్టల్ని చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అంటే మనం జనరల్గా ఇలాగే కదండి బట్టల్ని హ్యాంగ్ చేసుకుంటాము, కానీ ఈ బాటిల్ని కట్ చేసుకుంటే తక్కువ స్పేస్లో ఎక్కువ బట్టల్ని ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. అది ఎలాగో చూడండి, ఒక్కొక్క హ్యాంగర్కి మనం కట్ చేసుకున్న బాటిల్ రింగ్ని ఈ విధంగా తొడగాలి. తొడిగేసి ఇంకో హ్యాంగర్ని అయితే ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఒక హ్యాంగర్ పట్టే ప్లేస్లో ఒక చీర, ఒక హ్యాంగర్ మాత్రమే పట్టే ప్లేస్లో రెండు చీరలను అయితే చక్కగా సర్దుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి స్పేస్ అయితే చాలా వస్తుందండి, ఎక్కువ బట్టలు పడతాయి. ఈ బాటిల్ కూడా అసలు ఏమీ అవ్వదండి, ఎన్ని సంవత్సరాలు వాడుకున్నా సరే బాటిల్ అయితే ఏమీ అవ్వదు, అంటే తెగిపోవడం అలా ఏమీ ఉండదు. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. మనం ఫస్ట్లో చీపురు కోసమని ఒక బాటిల్ని కట్ చేసాం కదండి, ఆ బాటిల్లోనే అడుగు భాగాన్ని తీసుకున్నాను. చూడండి, అడుగు భాగాన్ని తీసుకుని దీనికి ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలండి. చూడండి, ఒక స్క్రూ డ్రైవర్ని కాల్చి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టాను. దీన్ని మనం kitchen సింక్లో యూజ్ చేసుకోవచ్చండి. సింక్లో వేస్ట్ ఏదైనా ఉంటే అది డ్రైనేజీలోకి వెళ్ళిపోయి పైపుల్లో అడ్డుపడిపోకుండా ఉండడానికి మనకి ఇటువంటి ప్లేట్ అయితే ఒకటి ఉంటుంది కదా, ఆ ప్లేట్ ఉంటే చక్కగా ఈ విధంగా వేస్ట్ అంతా ఇలా తీసి మనం మళ్ళీ డస్ట్బిన్లో వేసుకోవచ్చు. అలా ప్లేట్స్ లేనప్పుడు చక్కగా ఈ బాటిల్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. ఇది కూడా మనకి సేమ్ ప్లేట్ లాగే ఫిల్టర్ చేస్తుంది. వేస్ట్ అంతా పైపుల్లోకి వెళ్లకుండా చక్కగా అడ్డుపడుతుంది. ఈ ఐడియా కూడా బాగుంది కదండి, మీలో కొంతమందికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా సెవెంత్ టిప్ అండి. మీరు కనుక కుంకుడుకాయలతో తలస్నానం చేస్తున్నట్లయితే ఈ టిప్ మీకు బాగా హెల్ప్ అవుతుందండి. కుంకుడు రసాన్ని తీసి దాన్ని చక్కగా ఈ బాటిల్లో పోసుకోవచ్చండి. కుంకుడుకాయలని చక్కగా బాగా నానబెట్టేసి రసం తీసి పూర్తిగా వడకట్టుకోవాలండి. ఎలాంటి పిప్పి లేకుండా వడకట్టుకొని ఈ బాటిల్లో పోసుకుని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఈ బాటిల్లో పోయడం వలన మనం షాంపూని ఎంత ఈజీగా వాడుతున్నామో అంతే ఈజీగా కుంకుడు రసాన్ని కూడా వాడుకోవచ్చండి. మనం గిన్నెలో నుండి కుంకుడు రసాన్ని అలా చేత్తో తీసి తలస్నానం చేసేటప్పుడు కొంత రసం అనేది వేస్ట్ అయిపోతుందండి. ఈ విధంగా బాటిల్లో పోసుకుంటే అసలు ఏమాత్రం వేస్ట్ అవుతూ తలస్నానం ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్ చూద్దాం. పుల్లల చీపుర్ని మనం ఈ విధంగానే పెడతాం కదండి. వాష్ ఏరియాలో ఇలా పెట్టినప్పుడు అది తడిచిపోతూ ఉంటుంది. మనం బట్టలు ఉతికినప్పుడు అలాగే గిన్నెలు తోమినప్పుడు నీళ్లు వచ్చేసి చీపురు తడిచి పాడైపోతుందండి. తడిచిన చీపురు అలాగే నానిపోయి పుల్లలు అనేవి త్వరగా విరిగిపోతూ ఉంటాయి. మనం ఈ విధంగా చివర్లు కిందకు పెట్టినా మొదలు కిందకు పెట్టినా ఎలాగైనా సరే చీపురు తడిచి పాడైపోతుంది. కాబట్టి చక్కగా బాటిల్ని మనం ఈ విధంగా వాడుకోవచ్చండి. కాస్త పెద్ద బాటిల్ తీసుకోవాలి. టూ లీటర్స్ బాటిల్ తీసుకుని కట్ చేసుకుని అడుగునైతే హోల్స్ పెట్టుకోవాలండి. నేను ఒక స్క్రూ డ్రైవర్ని కాల్చి ఈ విధంగా హోల్స్ పెడుతున్నానండి. పెట్టేస్తే మనకి ఎప్పుడైనా నీళ్ళు ఏదన్నా పడినా ఆ హోల్స్ నుండి కారిపోతాయి కాబట్టి చీపురు ఎప్పుడూ పొడిగా శుభ్రంగా ఉంటుంది. టిప్స్ అన్నీ చాలా బాగున్నాయి కదండి. ఇవాళ వీడియోలో టిప్స్ ఇంతే అన్నమాట. మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.